శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ ముందు బాధితులు ధర్నా. ఖాతాలలో మాయమైన సొమ్ములు ఇప్పించాలని డిమాండ్.
శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్ ముందు బాధితుల ధర్నా. ఖాతాలలో మాయమైన సొమ్ములు ఇప్పించాలని డిమాండ్. అధికారుల నిలదీత. ఇచ్చాపురం పోస్ట్ ఆఫీస్లో కొన్నేళ్ల క్రిందట బాండ్ల రూపంలో డిపాజిట్ చేసిన ఖాతాదారులు పోస్ట్ ఆఫీస్ ముందు ఈరోజు ధర్నా చేశారు. సుమారు 33 ఖాతాలలో 2.5 కోట్లకు పైగా సొమ్మును పోస్ట్ ఆఫీస్ సిబ్బంది ఖాళీ చేసిన సంగతి కొన్ని నెలల క్రిందట బయటపడటంతో పోస్టల్ అధికారులు కొద్ది నెలల క్రిందట ఆయా ఖాతాదారులకు సమాచారం ఇచ్చారు. ఖాతాలలో మాయమైన సొమ్ము ఖాతాదారులకు చేరుతుందని హామీ ఇచ్చారు. అయితే అధికారులు ఇచ్చిన హామీ నెలలు గడుస్తున్న అమలు కాకపోవడంతో ఖాతాదారులు పోస్ట్ ఆఫీస్ ముందు ధర్నా చేశారు. తమ సొమ్మును వెంటనే ఇప్పించాలని డిమాండ్ చేశారు. వారికి సర్ది చెప్పడానికి వచ్చిన అధికారులను నిలదీశారు. ఈ సమస్య పరిష్కరించడానికి పోస్టల్ ఉన్నతాధికారులు కృషి చేస్తున్నారని అధికారులు నచ్చజెప్పారు.
కస్టమర్ మహాదేవులకి నమస్కారం. లేట్ అయ్యిందని అన్నారు. ఆ లేట్కి డిపార్ట్మెంట్ తరఫున, మా శ్రీకాకుళం పోస్టల్ డివిజన్ తరఫున, సోంపేట సబ్ డివిజన్ తరఫున నేను కూడా, మీరు ఎంత బాధపడుతున్నారో నేను కూడా అంతే బాధపడుతున్నాను. అయితే మీ డబ్బులు ఏ రోజైతే మీకు శాంక్షన్ వస్తుందో ఆ రోజు వరకు రూపాయి కూడా నష్టం లేకుండా వడ్డీతో సహా వస్తుందన్నటువంటిది డిపార్ట్మెంటు ఇస్తున్న భరోసా, ఇవ్వాల్సిన భరోసా. ఎందుకంటే నేను మాట్లాడిన గత 160 సంవత్సరాలుగా డిపార్ట్మెంట్ అనేటువంటిది ఒక హిస్టరీ.
బాబు, మాకు ఎప్పుడు జరగడం
ఆ చరిత్ర మీకు తెలుసు బాగా. కాబట్టి ప్రాసెస్ అంటే ఇప్పుడు నేను సార్ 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 వినండి వినండి,
మీరు మాకు 4 నెలలు బట్టి ఏం చెప్తున్నారు చెప్పండి సార్. మీరు ప్రాసెస్, మీ రూల్స్ అనేసి మాకు ఎందుకు
మాకు సమాధానం
నేను చెప్తాను.
సార్?
చెప్పేస్తున్నారు కానీ
మాకు
ఏదేమైనా
ఇవ్వడం లేదు.
డబ్బులు మీరు ఏమన్నారు?
మీ డబ్బు నేను
మా ఖాతాలు జరిగితే బాబు
3 నెలల కిందట ఏమన్నారు?
నేను ఆ
మా
3
రోజే చెప్పాను, కానీ
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు మా చదువులు ఇవన్నీ జరగడమేనా
నెలల కింద దీనికి ఏంటి సార్? ఇదేంటి ఇది ఇచ్చారు?
నన్ను మాట్లాడినివ్వండి.
బాబు.
ఇది ఇచ్చారండి, చూడండి ఒకసారి చూడండి సార్.
మా బొక్కులకి టైం అయిపోయింది, ఆ డబ్బులు రావడం లేదు.
ఇది దీని మీద వేసిన అకౌంట్ తప్పు, అకౌంట్ నెంబర్ తప్పు, నాకు ఇచ్చిన బుక్కులు తప్పు, నాకు ఇచ్చిన బుక్కులు తప్పు.
మా పిల్లల పెళ్ళిళ్ళు, మా ఇళ్ళు వాకాలు కట్టుకోవడమేనా, పెళ్లి చేసుకోవడం, బేర్లు చదువులు మానించేవారా?
నేను 11 మంది పిల్లల మీద డిపాజిట్ చేస్తే ఇతను ఈ రోజు 3 నెలల వరకు ఐపీ గారు, సారీ మన ఇతను అంటే మీ ఇతను ఎస్పీ గారట, వీళ్ళ ఆఫీస్ డిస్ట్రిక్ట్ దాటి బయటకు వెళ్ళటం లేదు సార్ మా ఫైళ్ళు. వీళ్ళేమో సమాధానం వస్తాయి వస్తాయి వస్తాయి. ఎందుకు రావు? మేము కష్టపడి డబ్బులు కట్టాం, కష్టపడి డబ్బులు మీకు కట్టాం. మీరు అతిగా వడ్డీలు ఇస్తారని ఏం ఆశ చూపించలేదు. దొంగలు దొరికారంటారు, ఎవరు దొరికాడో తెలియదు. ఇస్తామంటారు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఈ సమాధానం చెప్పేస్తారు, వెళ్ళిపోతారు అతను. సరే మళ్ళీ ఒక 3 నెలలు అలా ఇది ఇంతలే కదా ప్రజలని.
ఇలా జరిపేస్తే మాకు దొరకడమేనా బాబు చెప్పు.
ఏంటి
సార్ ఇప్పుడు కేసు అనేటువంటిది ఇవ్వడం జరిగిందండి.
ఆత్మ తండా చేసి మేము వెళ్ళిపోతే మా డబ్బులు దొరకడమేనా?
మీరే మాకు ప్రెస్ సమక్షంలో సిబిఐ కేసు వేశారు, దొంగలు దొరికారు అని మీరు చెప్తేనే మాకు తెలిసింది.
మీకు తెలుసు. వన్స్ ఒకసారి
మేమేంటే సిబిఐ ఆఫీసర్లమా?
సార్, కానీ సిబిఐ కేసు ఒకసారి హ్యాండిల్ చేసిన తర్వాత మేము పబ్లిక్లో ఆ కేసు అక్కడ నడుస్తుండగా మేము అనవసరంగా మనం నోరు పారేసుకోకూడదు.
మీరు ఐపీ గారు ఎన్ని సంవత్సరాలు ఐపీగా ఉన్నారు సార్ మీరు ఇక్కడ?
ఎవరు ఏమిటనేది. నేను ఇక్కడ 3 సంవత్సరాలు అవుతుంది
3 సంవత్సరాల్లో మేము 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు అవుతుంది ఇక్కడ స్కామ్ జరుగుతుంది, మీకు తెలియట్లేదు సార్. ప్రతి ఇయర్ మీరు చూసుకు చెక్ చేసుకుంటారు కదా సార్, మీరు బుక్కులు చెక్ చేసుకుంటారు కదా సార్.
సార్. అవునండి.
దొంగ బుక్కులు 2017లో దొంగ బుక్కులు పోయాయి, దొంగ బుక్కులు నాకు ఇచ్చారంటే ఈవెంట్ వరకు తెలియదు అంటారు రేటు మీరు. మరి ప్రతి సంవత్సరం మీరు రిపోర్ట్ ఇవ్వాలి కదా మీ పై ఆఫీసర్లకి.
మేము సార్, మేము ఒక మాట, మేము అన్ని అకౌంట్లు చెక్ చేయమండి ప్రొసీజర్ ప్రకారం.
మీరు ప్రతి సంవత్సరం రిపోర్ట్ ఇస్తున్నారా ఇవ్వరా?
కొన్ని కొన్ని
మరి దొంగ అకౌంట్లు లేవు, మీ దగ్గర బుక్లే లేదు, దొంగ బుక్కులు పోయినాయంటే మీకు తెలియదు, 9 సంవత్సరాలు బట్టి తెలియదు అంటారు ఏంటండి?
నేను అంటున్నది ఏమిటంటే, ఇప్పుడు నష్టం ఏదైతే జరిగిందో ఆ నష్టానికి జరిగినటువంటి రిపోర్ట్ నేను ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారు ఇంటర్న్ మా రీజనల్
మీరు ఇప్పుడు ఇచ్చిన రిపోర్టు ఎంతకుముందు ఎందుకు ఇవ్వలేదు? 2017లో జరిగింది, మీరు వచ్చిన తర్వాత ఎందుకు ఇవ్వలేదు సార్?
ఫ్రాడ్ జరిగిన మీకు డబ్బులు వచ్చే ఏర్పాటు సార్. ఎవరైతే బాధితులు ఎవరైతే ఈ ఆన్లైన్ క్లోజర్స్ ద్వారా మీ దగ్గర
మాకు ఇది క్లైమ్ రిపోర్ట్ సార్, ఇది క్లైమా? క్లైమ్ రిసీట్, పాస్బుక్లు తీసుకున్నట్టు ఇచ్చారు.
పాస్బుక్ తీసుకుని క్లెయిమ్స్ సార్,
ఇది తీసుకుని మా పాస్బుక్లు మాకు ఇవ్వండి,
మా పాస్బుక్లు తీసుకున్నారు, మాకు
సార్
ఇవ్వండి, తగలబెట్టేస్తాము లేదా మేము
ఒక కాగితాలు రాసి ఇచ్చేసారు, మీ డబ్బులు దొరికిపోయాయి.
మీ పాస్బుక్లు మీకు ఇచ్చేయమంటారా డబ్బులు సార్?
తగలబడతాము, ఇక్కడ తగలబడతాము. ఏ అవసరం లేదు. ఏంటి ఇది? దీన్ని పట్టుకుని ఏం చేయాలి మేము?
నేను అంటుంది నన్ను మాట్లాడనివ్వండి, తర్వాత మీరు మాట్లాడతారు.
ఇదే మాట్లాడతారు కదా సార్ మీరు, ప్రతిసారి ఇదే మాట్లాడతారు సార్, ప్రతిసారి మీరు మాట్లాడింది ఇదే.
అసలు
మీరు
మీ
ప్రాసెస్ ఎంతవరకు అయ్యింది,
మాట్లాడినారంటే
ఎస్పీ గారి
ఎక్కడి
మీ డబ్బులు
చేతిలో
వరకు ఉందనేది నా మాట
దొరికిపోతాయి, మీకు
ఏమీ లేదు.
వినండి.
ఇచ్చేస్తామని ఇదే మాట చెప్పుకోవడం కానీ మరి డబ్బులు అటు నుండి రప్పించడం మరి లేదు.
రీజనల్ ఆఫీస్ వరకు వెళ్ళాయి సార్. ప్రతి ఒక్కరి క్లెయిమ్స్ కూడా, ప్రతి ఒక్కరు ఆ క్లెయిమ్ కూడా రీజనల్ ఆఫీసులో పెండింగ్ ఉంది.
ఏంటి సార్ కర్మ ఇది?
శాంక్షన్ చేయాల్సినటువంటి అథారిటీ 2-3 వారాలుగా సెలవులో ఉండడం వల్ల ఈ నెలాఖరికి శాంక్షన్ మెమోస్ అనేటువంటివి వస్తాయని చెప్పేసి రీజనల్ ఆఫీస్ వారు తాజాగా అందించినట్టు సమాచారం. మీకు తాజాగా అందించినటువంటి సమాచారం నేను రీజనల్ ఆఫీస్ నుంచి కనుక్కొని వచ్చాను.
అది కూడా మనిషికి మనిషికి ఎవరు ఇంకా
సార్ చిన్న మాట, రీజనల్ ఆఫీస్కి ఇక్కడ ఉన్న 33 మంది క్లయింట్లు అందరూ పంపించారా?
దయచేసి ఒక వినండి, అన్నీ వెళ్ళిపోయాయి, అందరివి పంపించాను.
అతనితో ఫోన్ చేయించండి సార్. ఆ రోజు మందికి అందుకున్నట్టుగా చెప్పండి, క్లయింట్కి చెప్పించండి.
ఎవరితోని? రీజనల్ మేనేజర్తోనా
క్లయింట్ 33 ఫైలు పేరుతో పేరు చెప్పమని వెళ్ళిపోతారు. ఎందుకంటే నేను బాధ్యత ఏజెంట్ నాకు నా ఇంటికి వచ్చి ధర్నా చేస్తున్నారు, నేనేం
సార్?
మరి అలా ఏజెంట్లు ఇంటికే వెళ్ళిపోకుంటాం.
చేయాలి సార్? మా ఇంటికి వచ్చి కూర్చుంటున్నారు, మా ఇంటికి వచ్చి కూర్చొని నేనేం చేయాలి సార్?
నేను అంటే నేను పంపించాను, ఇంటర్న్ ఎస్పీ గారు పంపించారు మీకు.
చెప్పండి, 33 మంది అందిపోయామని చెప్పండి క్లయింట్. ఎందుకంటే నా ఇంటికి వచ్చి ధర్నా చేస్తాను, నేను బాధ్యతనా?
మేము ఇక్కడ ఏ అన్యాయం ఇప్పుడు మేమే మీ ఆస్తులు ధ్వంసం చేసి మా ఆస్తి మా డబ్బు మీరు తిని, అంటే మీరంటే మీరు కాదు, మీ
ఏజెంట్ మేమేం చేస్తాం సార్? మేము దొంగనా?
ఓకే ఓకే, మీ బాధ లేదు లేదు సార్, నేను అరెస్ట్ చేయడానికి రావట్లేదు సార్.
డిపార్ట్మెంట్ మీరు ఈవేళ పోలీసులతో వచ్చారు, అరెస్ట్ చేస్తారు సార్, అరెస్ట్ చేస్తారా? చెయ్యండి సార్.
లేదు పట్టుకెళ్ళిపోతాను
అరెస్ట్ కాదండి, పోస్ట్ ఆఫీసు అనేటువంటిది,
నిండు మునుగోడు చలేట అన్నట్టు వాళ్ళ జీవితాలు తను ఆడుకుంటారేంటి సార్?
అందరం ఆడవాళ్ళు మగవాళ్ళని దొంగనడిసాం, మా డబ్బులు మరి
పోస్ట్ ఆఫీస్ అనేటువంటిది మనకు ఓపెన్
పోలీసులు
పట్టుకెళ్ళిపోవడం ఇంకా
చేయకుండా
తీసుకొని వస్తారా?
జైలు
అరెస్ట్ చేయిస్తారు సార్. మేము తప్పు చేశామా?
నేను అరెస్ట్ కోసం కాదండి.
మేము కంప్లైంట్ నేను కంప్లైంట్ పెట్టుంటే అలా కాదు, మీరు దొంగ బుక్కులు ఇచ్చారని నేను కంప్లైంట్ పెట్టుంటే పరిస్థితి.
డబ్బులు తెస్తే జైలుకి వెళ్తాం. నాకు తిండి పెట్టుకొని ఉన్నాడు ఎన్నాళ్ళు వస్తాం.
నా పేరు లోహిదాస్ అండి. నేను ఈ పోస్ట్ ఇచ్చాపురం పెద్ద పోస్ట్ ఆఫీసులో 2017లో మా 11 మంది పిల్లలు, ఆడపిల్లల పేరు మీద నేను డిపాజిట్ చేశాను.
మనిషి ఒక్కొక్క పేరు మీద 1,00,000 రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. 2017 నుండి మీకు 2025 కల్లా మీ డబ్బులు మీకు డబుల్ వస్తాయని చెప్పి ఒక ఆశ చూపించి ఈరోజు చెప్పడం జరిగింది పోస్ట్ ఆఫీస్లో. ఆ రకంగా నేను ఆ పాలసీ కట్టాను. ఆ పాలసీ కట్టిన తర్వాత రీసెంట్గా 4 months back post ఆఫీస్లో స్కామ్ జరిగింది. ఎవరు డబ్బులు ఉన్నాయో లేవో చెక్ చేసుకోండి అని చెప్పారు. నేను ఏజెంట్కి తీసుకొని వచ్చినప్పటికీ మీ డబ్బులు అసలు డిపాజిట్ అవ్వలేదని చెప్పారు నాకు. అదే సార్, ఇగోటి సార్ నాకు బుక్లు ఇచ్చారని నేను బుక్లు చూపించాను, మీరు ఇచ్చిన బాండ్లు చూపించాను, కానీ మీ డబ్బులు అకౌంట్ అవ్వలేదు, మీ డబ్బులు పోయాయి అని చెప్పారు. అదే సార్, మీరు 8 సంవత్సరాలు 9 సంవత్సరాల తర్వాత నా డబ్బులు పోయాయని మీరు చెప్తున్నారు. నా డబ్బులు పోయి ఉంటే మీకు 2017లో నా డబ్బులు పోయాయి, మరి 2018 అని చెప్పాలి మీ డబ్బులు లేవని, 2019లో డబ్బులు లేవని చెప్పాలి. మీరు 2024 కల్లా వచ్చి డబ్బులు పోయాయి, 25కి వచ్చి డబ్బులు పోయాయి అంటున్నారు. ఏంటి సార్ పోయాయి అంటే, లేదు మీ డబ్బులు ఎక్కడ పోవు, మీవన్నీ వస్తాయి అన్నారు. వస్తాయని చెప్పిన తర్వాత నాకు ఇచ్చిన బుక్కులన్నీ డూప్లికేట్ బుక్కులు ఇచ్చారు. నాకు 2017లో డిపాజిట్ ఫిక్స్డ్ పిల్లల పేరు మీద డిపాజిట్ చేసినవి డూప్లికేట్ బుక్కులు నాకు ఇవ్వడం జరిగింది.
అంటే ఏజెంట్ ఇచ్చాడా లేకపోతే?
నేను ఏజెంట్ ద్వారా వెళ్ళాను, ఏజెంటే నాకు బుక్కులు తెచ్చిచ్చారు, అన్నీ సరిపోయావని చెప్పారు. ఆ వేళ నుండి ఈ వేళ వరకు నేను తిరిగి చూసుకోలేదు, పోస్ట్ ఆఫీసులు భద్రంగా ఉంటాయి కదా అని. ఈరోజు తెలిసినప్పటికి 4 నెలల నుండి ఈరోజు అడుగుతుంటే మాకు నెల 15 రోజులు నెల రోజులు అన్నీ క్లియర్ అయిపోతే క్లెయిమ్ చేస్తున్నాం, సిబిఐకి ఇచ్చున్నాం, దొంగలు దొరికారు, దొంగల దగ్గర డబ్బులు కూడా రికవర్ చేస్తాము, చేసి మీ డబ్బులు ఏ రూపాయి పోదు, ప్రతి రూపాయి మీకు వస్తుందని చెప్పి ఇవాళ వరకు ఎస్పీ గారైనా అదే శ్రీకాంత్ గారు ఐపీఓ గారు కానీ మాకు ఈవేళ వరకు చెప్పడం జరిగింది. తర్వాత మా బుక్కులన్నీ తీసుకొని ఇగోటండి మాకు ఇగో ఈ మాన్యువల్ రిసీట్ ఇచ్చారు, ఒక ఎక్నాలజ్మెంట్ ఇచ్చారు. ఇది ఈ ఆన్లైన్ ప్రాసెస్లో కూడా ఇంకా మాకు ఈ ఆన్లైన్ ఈ మా లక్ష రూపాయలకి మీరు కట్టున్నారు, మీకు వడ్డీలతో ఇస్తాము, ఎటువంటి మీకు రూపాయి పోదు, మీ డిపాజిట్ ఎలాగ ఇస్తామని చెప్పి ఇవాళకి 2 నెలలు 3 నెలలు అయిపోతుంది. సమాధానం ఆడుతుంటే మీరు మేము పైకి అప్లికేషన్ మీ పైకి మేము ఫైల్ పంపించాం, మీరు ఎటువంటి ప్రాబ్లం పడకండి, ఇబ్బంది పడకండి అంటారు, కానీ ఎటువంటి రెస్పాన్స్ లేకుండా ఉన్నారు సార్ అందరూ. ఈ డబ్బులు అసలు ఎలాగ వస్తాయి కూడా ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. బాధితులు అందరూ పిల్లల పెళ్ళిళ్ళ కోసం, పిల్లల చదువుల కోసం వాళ్ళు దాచుకునే డబ్బులు ఇలా దోచిస్తున్నారు. దోచేసినోడు దొరికారు ఎవరో ఇంతవరకు మాకు తెలియదు, ఆ దోచినోడి దగ్గర తీసుకున్నారో లేదో తెలియదు. పోనీ ఎంతైనా ఒక్కొక్కరికైనా మోస్ట్గా చాలా బాధపడుతున్నటువంటి ఉన్నారు, ఉంటామా సస్తామని టైప్లో ఉన్నారు. వాళ్ళకు కూడా ఎటువంటి ఇది రెస్పాన్స్ లేకుండా ఉన్నారు సార్. దయచేసి మరి పోస్ట్ ఆఫీస్ అని అంటే భద్రమైనది, అన్ని బ్యాంకుల కన్నా పోస్ట్ ఆఫీస్ అని అంటే డబ్బులకి నమ్మకం, మరి ఆ నమ్మకం పోగొట్టుకున్నారు. ఇప్పుడు మరి ఈవేళ తెల్లవారు మేము 5 గంటలు వచ్చి కూర్చున్నాం.
మేము ఎప్పుడు అడుగుతుంటే వాళ్ళు మాకు సమాధానం చెప్పడం, వాళ్ళ పనులు చేసుకోవడం, సమాధానం చెప్పడం, వాళ్ళ పనులు చేసుకోవడం. మరి మా బాధ కూడా ప్రజలు అర్థం చేసుకొని, కస్టమర్లు కూడా అర్థం చేసుకొని అందరూ మాకు కొద్దిగా సపోర్ట్ చేస్తారని మేము ఇక్కడే కూర్చుంటాం సార్. మరి మాకు ఎవరు వచ్చి మాకు సమాధానం చెప్తారో లేదా మా డబ్బులు మాకు ఇప్పిస్తారో, ఎలాగ ఇప్పిస్తారో కూడా చెప్పడం లేదు. మరి ఎవరు వచ్చి మాకు సమాధానం చెప్తారో తెలియలేదు. ఇక్కడ పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి అడిగితే అదే ఐపీఓ గారు వస్తున్నారు, బహుశా మరి వాళ్ళు డబ్బులు పట్టుకొని వస్తున్నారో లేదంటే ఇన్ఫర్మేషన్ పట్టుకొని వస్తున్నారో, ఇంకోటంటే మీ కళ్ళ ముందని పోలీసులు పట్టుకొని వచ్చారు. సరే సార్, మేము తప్పులు చేస్తే మీరు ఏ రకంగా మాకు ఇచ్చేయాలి, కానీ ఇప్పుడు మా డబ్బులు ఎవరు ఇస్తారో ఇచ్చే వరకు ఇక్కడ కదిలే ప్రసక్తే లేదు.